Audio Jungle.
काम करना, तावन से मुझे मदद करना, सब बात से जो भी मसला है आपस में हम सब मिलकर हल कर लेंगे। मुझे ज़रा तेलुगु में उतनी ज़बान है, मैं इसलिए उर्दू में बोलती हूँ। जी जी, आप सबके मदद की मुझे बहुत ज़रूरत है। आप सब अच्छे मेरे साथ तावन फरमा कर कदरी शहर को आगे बढ़ाने की सब बात से भी आ, कम मुद्दत है, इसलिए मैं आप सबसे गुजारिश करती हूँ, आप सब मेरे साथ अच्छा मिलकर तावन करें। मैं मुझे इस मुकाम पर बिठाने के लिए आप सबका शुक्रिया अदा करती हूँ और मेरे तेलुगु देशम पार्टी के सब ख़ानदान वाले उनको सबको मेरा शुक्रिया। अल्लाह और रसूल के बाद मेरे खुसूसन मेरे एम एल ए KHADRI M L A Kandikunta Prasad भैया को मेरे तरफ से बहुत बहुत शुक्रिया। मैं ये सब आदाब।
మనం అది ఇరవై ఆరు లక్షల ఒక వెయ్యి రూపాయలకు మాట వెళ్ళింది. అది ఫైనల్ చేస్తూ మేము ఆమోదం కోసం తీర్మానం పెట్టాం. పద్నాలుగు అంశం
ఒకసారి చదవండి.
సరే ఫైనల్ అవుతున్నా. పద్నాలుగు అంశం సార్, రెవెన్యూ దానిలో ఇంటి పన్నులు, కుళాయి పన్నులు జరుగుతున్న మిగతా ఖర్చు గాను ఐదు లక్షల రూపాయల రిపేర్ల కోసం అండి ఖాళీగా.
ఆమోదం తెలుపుతున్నాను.
పదిహేనవ అంశము,
పదహైదవ అంశం ఆమోదం తెలుపుతున్నాను.
పదహారవ అంశం అండి.
పదిహేడవ అంశం ఆమోదం తెలుపుతున్నాను.
ఇది ఛార్జ్ పెట్టినారే ధర్మారోళ్ళు, బత్తలపల్లి వాళ్ళు, అనంతపురం మాకు అవసరమా? ఇప్పుడు వీళ్ళకి ఛార్జీలు ఇవ్వాలని.
నా నన్ను వైస్ చైర్మన్గా చేసినందుకు మీ అందరికీ సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది మొట్టమొదటి మీటింగ్ కాబట్టి పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్లో మరణించిన మురళీ నాయక్ గారికి ఒక రెండు నిమిషాలు.
తర్వాత ఇక్కడి నుంచి ఏమన్నా మీరు కాలనీలు కానీ పట్టాలు కానీ ఇస్తే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారి పేరును మీరు ప్రతిపాదించి పెడితే బాగుంటుందని, ఇంకా ఏమన్నా వేరే చోట పెడితే బాగుంటుందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నామకే వాస్తే మాత్రమే ఇచ్చినారు. దానికి సంబంధించినటువంటి హద్దులు గాని చెక్కుబందీలు గాని ఇంతవరకు మెన్షన్ చేయలేదు. అది పూర్తి ఇప్పుడు ఉన్నటువంటి మన తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజలకు ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వము ఇక్కడ నుండి దూరంగా చూపించేసి అటవంతా మీదే చెప్పేస్తున్నారు. కానీ దానికి సంబంధించినటువంటి ఏ ఒక్క పట్టా కానీ కదిరి పట్టణ ప్రజలకు ఇచ్చి ఉంటే సభాముఖంగా మేము ఛాలెంజ్ చేస్తున్నాము, ఏ ఒక్కరికి పట్టా అందజేయలేదు అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి ఇంకా చెక్కుబందులు నిర్ణయం కాలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఖచ్చితంగా పేద లబ్ధిదారులకు చెక్కు బందులని నిర్ణయించిన తర్వాతనే పట్టాలు ఇస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ఈ విషయం సభ్యులు గమనించగలరని చెప్పేసి తమ ద్వారా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా అజెండా పూర్తి అయిపోయింది కాబట్టి గౌరవ చైర్పర్సన్ గారితో జీరో అవర్ పైన చర్చకు నన్ను అనుమతి కోరుతున్నారు అధ్యక్ష. దయచేసి అనుమతించండి అధ్యక్ష. ఇప్పుడు ఉన్నటువంటి మన మున్సిపల్ మీటింగులు గత సంవత్సరంలో కేవలం రెండు మూడు మీటింగులు మాత్రమే జరిగినాయి. ప్రజా సమస్యల పైన నెలలో ఒక్కసారి జరిగేటువంటి మీటింగ్ ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఎవరన్నా కానీ ప్రజాప్రతినిధులు ఉంటారు. ప్రజలు తమ వార్డులో ఏదైనా సమస్యలు ఉంటే తమ వార్డు కౌన్సిలర్లు తెలియజేసిన తర్వాత వార్డు కౌన్సిలర్లు మీటింగులో వారి సమస్యలని తమ దృష్టికి తీసుకొని వస్తారు. కాబట్టి ఎప్పటి సమస్యలు అప్పటికప్పుడు రెక్టిఫై చేసిన బాధ్యత ప్రజాప్రతినిధుల పైన ఉంది, మరి ఆఫీసర్ల పైన కానీ ఉంది. కానీ ఇక్కడ ఒక విషయం చాలా శోచనీయం ఏమంటే, ఏదో నెలలో ఒక్కసారి ఇంతకుముందు ఎవరో అంటే ఇప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు కాదు, ఇంతకు ముందు ఉండే కమిషనర్ ఒక మాట అన్నారు, ఒక్క రోజు కౌన్సిలర్ అదే ఇరవై తొమ్మిది రోజులు మనమే, ఆ రోజు వాడు ఏది కొట్టుకున్నారని మీరు పట్టించుకోకండి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఏది జరిగినా కానీ అందరి దృష్టికి ఒక మాట తీసుకొని వస్తున్నాను. ఒకటికి రెండు సార్లు కౌన్సిల్లో ప్రజా సమస్యల పైన ఏదైనా చర్చ ఉంటే తీసుకొని వస్తాము, మూడోసారి ఖచ్చితంగా కూడా లాగుతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. దీన్ని ఏమో పనికి మాలిన వాళ్ళు కౌన్సిలర్ అంటే ఏదో పొద్దుపోకను మీరు ఇచ్చే టీ బిస్కెట్ వచ్చేవాళ్ళు ఎవరు లేరు అధ్యక్ష. ఇక్కడ ఏదన్నా ఒక్కొక్క ప్రజాప్రతినిధి దాదాపు రెండు వేల నుండి మూడు వేల మంది ప్రజాప్రతినిధులు ప్రజలకు ప్రతినిధిగా ఇక్కడికి వస్తాడు. గత మీటింగ్ లో నేను కదిరి పట్టణంలో ఉన్నటువంటి రోడ్ల మధ్యలో ఉన్నటువంటి డివైడర్ల గురించి నేను మాట్లాడినాను అధ్యక్ష.
ప్రతిరోజు ఆ డివైడర్లు దాటి రోడ్డు అవతల ఉన్నటువంటి కుక్కలు కావచ్చు, మనుషులు కావచ్చు, చెట్ల మధ్యలో ఎక్కడము, యువతలు దున్నడము. ఎవరన్నా కానీ బండి డ్రైవ్ చేసేవాడు స్ట్రైట్ చూస్తాడు కానీ అడ్డం ఎవరు చూస్తాడని చూస్తానికి నిఘా ఉండదు. ప్రతిరోజు మనకు వాల్మీకి స్కూల్ దగ్గర నుండి మనకు కాలేజ్ సర్కిల్ వరకు ఉన్నటువంటి డివైడర్లలో మధ్యలో నుండి దూరి కుక్కలు కానీ, ఆవులు కానీ, మనుషులు కానీ వస్తాంటే ప్రతి రోజు యాభై నుండి అరవై యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అధ్యక్ష. దాని గురించి తమ దృష్టికి గత మీటింగ్ లో తెచ్చినా సార్, దాదాపు మూడు అడుగుల ఎత్తు కనీసం ఐరన్ ఫెన్సింగ్ కావచ్చు, సంబంధిత స్కూల్ వాళ్ళకి కానీ, హోటల్స్ కానీ, అడ్వర్టైజ్ వాళ్ళకి కానీ చెప్తే వాళ్ళే వాళ్ళకి అడ్వర్టైజ్ కోసం బోర్డు పెట్టడం మాట్లాడతారు అధ్యక్ష. దయచేసి దాని మీద తమకు వివరణ కోరుతున్నా కమిషనర్ గారు.
కౌన్సిలర్ గారికి.
విన్నపం ఏమంటే, మన మున్సిపల్ మీటింగ్స్ లో మన కదిరి మున్సిపాలిటీకి అనుబంధంగా ఉన్నటువంటి మండల ఆఫీసర్లను కూడా ఖచ్చితంగా మీటింగ్ లో అటెండ్ కావాల్సిందిగా తమరు సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు ఏదన్నా కానీ వాళ్ళ మండల ఆఫీసర్లకు సంబంధించిన సబ్జెక్ట్స్ రైజ్ చేసినప్పుడు వాళ్ళ నోటీస్ కి వెంటనే రెక్టిఫై చేసేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి తమరు దానిపైన యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. అధ్యక్ష, శివరాత్రుగా మన గౌరవ ముప్పై మూడవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి వెంకటరమణమ్మ గారు వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ వార్డుకు సంబంధించి ఒక సబ్జెక్ట్ మాట్లాడవలసిందిగా వారు నన్ను కోరడమైంది. మన మూర్తిపల్లికి ముప్పై మూడవ వార్డుకు సంబంధించినటువంటి సచివాలయము ఇంతకు ముందు ఉన్నప్పుడు వాళ్ళకంతా ప్రజలకు అనుకూలంగా ఉండిందంట. ఇప్పుడు కొత్తగా వేరే దాన్ని మార్చినారు కాబట్టి ప్రజలకు అసౌకర్యంగా ఉందని చెప్పేసి పాత స్థానంలోనే సచివాలయాన్ని కొనసాగిస్తే ప్రజలకు అనుకూలం ఉంటుంది కాబట్టి తమ దానిపైన దృష్టి పెట్టవలసిందిగా వారు కోరి ఉన్నారు. వారి ద్వారా నేను తమ దృష్టికి గౌరవ చైర్పర్సన్ గారి ద్వారా తీసుకుని వచ్చిన అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వాళ్ళు మొత్తము గుంపులు గుంపులుగా కుక్కలు వచ్చి విపరీతంగా పిల్లలకు కరవడం జరుగుతా ఉంది. దీనిపైన ప్రతిసారి చెప్తా ఉన్నా, అసలు దాని గురించి పట్టించుకోవడం లేదు. అలాగే నా రైల్వే బ్రిడ్జ్ దగ్గర నుంచి నానా దర్గా వరకు పెద్ద వంక ఉంది సార్. గతంలో కూడా హెవీ రైన్స్ రావడం వల్ల అక్కడ నానా దర్గా అయితే వీధిలో అయితేనేమి, అరవ గుడిసెలు అయితేనేమి, మశానంపేట వీధులన్నీ నీటి ముంపును గురి కావడం జరిగింది. అక్కడ పెద్దగా నష్టం కూడా జరగడం జరిగింది. ఈసారి కూడా హెవీ రైన్స్ ఉండడం వల్ల ఆ వంక క్లీన్ చేయమని గతంలో కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా చైర్మన్ గారికి తెలియజేస్తున్నాను, ఆ వంక క్లీన్ చేపించి నానా దర్గా వరకు పూడిక తీసి నీటి ఇరిగేషన్ వాళ్ళకి కంప్లైంట్ పెట్టమని తెలియజేయడం జరుగుతుంది సార్.
కమిషనర్ గారు, వంక క్లీన్ చేయాలని గతంలో కూడా చెప్పినాము, అసలు పట్టించుకోలేదు. ఎక్కువ అక్కడ దగ్గరలోనే కుటుంబాలు ఉండడం వల్ల పాములు ఎక్కువ రావడం వల్ల వీధులు చాలా ఇబ్బంది అవుతుంది. కుక్కల బెడద గురించి చెప్పండి సార్. ఏం పట్టించుకోవడం లేదు. విపరీత గుంపులు గుంపులుగా వస్తున్నాయి సార్. ఇద్దరు ముగ్గురు పోవడానికి కూడా చాలా కష్టం ఉంది. దాని గురించి కొద్దిగా thanks.
Fifteen finance సంబంధించిన తొంభై తొంభై లక్షల రూపాయలతో పనులు పెట్టున్నాము. అది ఇంకా వర్క్స్ స్టార్ట్ అవ్వలేదు, అక్కడ మూమెంట్ లేదు, అంతా ఎవరు కూడా లేకుండా తొంభై లక్షలు ఈ అభివృద్ధి ఎందుకనేసి. ఆ నల్లగుంటపల్లి ఏరియాలో మెయిన్ రోడ్ నుంచి జగనన్న కాలనీకి ఉన్న మెయిన్ రహదారి మొత్తం ఎనభై మూడు లక్షలతో వర్క్ ని శాంక్షన్ చేయడం జరిగింది. అందుకే ఇంతకు ముందు మనం పంపించిన fifteen finance E D P first spell లో ఉన్న ఆ అమౌంట్ ని రద్దుపరుస్తూ ఈ మెయిన్ రోడ్ పెడతాం కోసం ఈ ఆర్డర్స్ వేసామండి. దీనికి ఇంతకు ముందే ఇనాన్సిపేషన్ అయిపోయింది. దీన్ని ఆమోదం కొరకు సభ్యుల ముందు ఉంచడం జరిగింది. ఇది కూడా ఫిఫ్టీన్ ఫైనాన్స్ అమౌంట్ కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలతో వర్క్స్ పెట్టడం జరిగింది. దీని works B T road and C C road ఒక దగ్గర డ్రైన్ దగ్గర అయింది, ఇది రేణుకా హోటల్ దగ్గర. ఇంకో మిగిలిందంతా కూడా ఎర్రగుంటపల్లి రిలయన్స్ పెట్రోల్ బంక్ నుంచి కాలనీ వరకు ఉన్న పని. ఇది ఎనిమిదవ అంశం.
ఆమోదం ఆమోదం తెలుపుతున్నాం.
Thank you. తొమ్మిదవ అంశం, ఈ జమా ఖర్చులు జనరల్ ఫండ్ లో ఎంత అమౌంట్ ఆమోదం.
తొమ్మిదవ అంశం కూడా ఆమోదం తెలుపుతున్నాం.
పదవ అంశం అండి, ఈ ఆర్థిక సంవత్సరం బకాయిలు విద్యుత్ ఛార్జీలు పే చేశారు గవర్నమెంట్.
పదవ అంశం కూడా ఆమోదం తెలుపుతున్నాం.
పదవ అంశం ఆమోదం. పదకొండవ అంశం అండి, ఇది కూడా బడ్జెట్ అంశాల ప్రకారం తీర్మానం ఏడు వందల అరవై నాలుగు ప్రకారం మనం పెట్టిన బడ్జెట్ ఆమోదం అండి. ఇంతకుముందు మనం బడ్జెట్ పెట్టున్నాం జనవరిలో, దాని ఆమోదానుసారం ఇప్పుడు మనం ఫైనల్ చేసుకుంటున్నాము.
ఆమోదం తెలుపుతున్నాం.
Thanks sir.